ఏ ఊర్లో కూడా ప్రతి ఒక్క ఊర్లో రామ అంటే ఆ ఊర్లో దుష్ట శక్తులు అన్ని పారిపోతాయండి. ఆ ఊరు సురక్షితంగా ఉంటుంది. ఈనాళ్ళకి బండదొడ్డికి మోక్షం వచ్చింది. రామ అంటే ఆ భద్రాద్రిలో ఉండే రామచంద్రుడు కూడా ఆనందపడతాడండి ఈ గురువులు గారి నామస్మరణతో.
ఈ భజన బృందం అంతా కలిసి కృష్ణమూర్తి దాసు వల్ల ఇది ఈ బండలో ఈ శుభ సమయంలో ఆయన రోజు అరవై కిలోమీటర్లు వస్తూ పోతూ ఈ వయసులో ఆయన వల్ల ఈ బండలో ఇంత జరుగుతా ఉంది. కానీ మేమంతా సహకరిస్తా ఉన్నాం అంతే తప్ప ఎవరి వల్లను కాదు. ఆ నాగరాజు అన్న చెప్పినాడు కానీ ఇదంతా అన్ని కృష్ణమూర్తి దాసు వారికే చెందాలా, కృష్ణమూర్తి దాసు వారికే చెందాలి.
ప్రేక్షక మహాశయులకు ముఖ్య గమనిక, ఎవరైనా సరే కళను గురించి ఎరిగినటువంటి వారికే తెలుసు ఈ కళను గురించి. కాబట్టి ఎవరైనా భజన వేసేవాళ్ళు కానీ ఎవరు వచ్చున్నా కల్పిస్తాం. వాళ్ళు ఎవరైనా కానీ పండగ భజన నేర్చిన వాళ్ళు కానీ అందరికీ అవకాశం కల్పిస్తాము. కాస్త సమయం చూసి తప్పకుండా అవకాశం కల్పిస్తాం పెద్దలారా. ఇంకా భజన నేర్చుకున్న వాళ్ళు కూడా వచ్చినారు. ఆ నేర్చినటువంటి వారు అందరూ ఇక్కడికి వస్తారు. వీళ్ళు ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ.